అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు వీడియోలో బ్రెడ్తో చేసిన స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా వన్ పీస్ కూడా విడిచిపెట్టకుండా తింటారు. అంత టేస్టీగా కమ్మగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగుంది. ఇంకా ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ కప్స్ అయితే మిల్క్ తీసుకున్నానండి. ఈ మిల్క్ని బాయిల్ చేసుకుందాం మనము. టూ కప్స్ తీసుకున్నాను మిల్క్ని. ఇంకా వేరే బౌల్ తీసుకుని హాఫ్ కప్ మిల్క్ తీసుకున్నాను. ఇవి బాయిల్ చేసిన మిల్క్ కాదండి, నార్మల్ మిల్క్. కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను నేను. Two two tablespoon custard powder అయితే తీసుకుంటున్నాను. Two tablespoon milk powder అండి. మొత్తం మిక్స్ చేసుకుందాము. ఎక్కడ లమ్స్ లేకుండా ఈ పౌడర్స్ అన్నీ పాలలో కలిపేటట్టు బాగా చిక్కగా కలుపుకుందాము. ఎక్కడ లమ్స్ లేకుండా ఉండాలండి. మిల్క్ అయితే బాయిల్ అయిపోయింది. మనం ఈ కస్టర్డ్ మిల్క్ని అయితే వేసేసుకుందాము. మిల్క్ కస్టర్డ్ మిల్క్ వేసిన తర్వాత ఇంకా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం గరిటెతో అడుగు నుంచి తిప్పాలి. ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసాను నేను. ఇంకా యాలకుల పొడి కూడా వేసాను. మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి. ఈ పాలన్నీ చిక్కపడేదాకాని. చూడండి, పాలు అయితే చిక్కబడిపోయాయి. మనం దించేసుకుని పక్కన పెట్టుకుందాము. బ్రెడ్ అయితే తీసుకున్నానండి. నేనైతే ఎయిట్ బ్రెడ్స్ తీసుకున్నాను, ఎనిమిది తీసుకున్నాను బ్రెడ్స్ని అయితే. సైడ్లు కట్ చేసుకుందాము. సైడ్లు కట్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ గీ అయితే తీసుకున్నానండి. గీ లేకపోతే ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు బ్రెడ్ బ్రెడ్ని. నేనైతే గీలో ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేరే వైపుకు టర్న్ చేసుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి బ్రెడ్ని.
చూడండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి బ్రెడ్ పీస్, బ్రెడ్ ముక్కలు. బ్రెడ్ అయితే వచ్చేసింది గోల్డెన్ కలర్లోకి. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకుని బ్రెడ్ అన్నీ ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నానండి. ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక గిన్నె తీసుకున్నాను నేను. ఇది చెరక పానకం అండి. ఈ చెరక పానకం లేకపోతే మీ దగ్గర షుగర్ సిరప్ చేసుకుని దాంట్లో డిప్ చేసుకోవచ్చు. నేను ఈ చెరుకు పా చెరుకు పాకంలో డిప్ చేసుకుంటున్నాను బ్రెడ్ని. వేరే పై వేరే వైపుకి ఇలా టర్న్ చేసుకుని చెరుకు పాకం అంతా బ్రెడ్కి పట్టేటట్టు ఉంచుకోవాలి. తీసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా చెరుకు పాకంలో వేసుకుని అన్నీ పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఒక బాక్స్ తీసుకుని ప్లాస్టిక్ బాక్స్ తీసుకున్నాను. బ్రెడ్ని అయితే ఇలా పక్కన పెట్టుకున్నాను. మనం కస్టర్డ్ మిల్క్ చేసుకున్నది ఇది బ్రెడ్ మీద వేసేసుకోవడమే. అలాగా బ్రెడ్ ఒకదాని తర్వాత ఒకటి అలాగా త్రీ స్టెప్స్ పెట్టానండి. ఈ కస్టర్డ్ మిల్క్ అంతా వేసేసుకోవడమే. ఇంకా రెండు మిగిలిపోతే హాఫ్ హాఫ్ కట్ చేసి పక్కన పెట్టేసాను నేను. ఇంకా జీడిపప్పును అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకున్నాను. బాదం కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. కుంకుమ పువ్వు అయితే కొద్ది కొద్దిగా వేసుకున్నానండి. బ్రెడ్ స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక గంట అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒక గంట పెట్టాను నేను. చాలా సాఫ్ట్గా స్వీట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకి చాలా ఇష్టపడతారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. మా పిల్లలకైతే చిన్న పీస్ కూడా మిగిల్చకుండా మొత్తం అంతా తినేశారు. అంత టేస్టీగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఒకసారి మీరు ట్రై